ఆంధ్రప్రదేశ్లో ఉన్న ముఖ్య స్థలాలను గురించి చూద్దాం. శ్రీకాకుళం జిల్లా. శ్రీకాకుళం జిల్లాలో అరసవల్లి. అరసవల్లిలో ఏమిటి ఫేమస్ అంటే సూర్యనారాయణ దేవాలయం, శ్రీముఖలింగం, కళింగ గంగులు నిర్మించిన శ్రీముఖలింగం, శైవక్షేత్రం అని శ్రీముఖలింగాన్ని. శ్రీకూర్మం, విష్ణు దశావతారాలలో ఒకటి శ్రీకూర్మం. ఈ దేవాలయంలో 2 ధ్వజస్తంభాలు ఉన్నాయి. శాలి ఉండం. ఇది బౌద్ధ క్షేత్రం. విజయనగరం. విజయనగరంలో వచ్చేసరికి రామతీర్థాలు. విశాఖపట్నం. సింహాచలం వైష్ణవ క్షేత్రం. శ్రీకృష్ణదేవరాయలు విజయ శాసనం ఎక్కడ ఉన్నది అని అంటే సింహాచలం. శ్రీకృష్ణదేవరాయలు విజయ శాసనం ఎక్కడ ఉన్నది? సింహాచలం. తూర్పుగోదావరి జిల్లా. తూర్పుగోదావరి జిల్లాలో ఫేమస్ అన్నవరం. అన్నవరం ఎక్కడ ఉన్నది? పంపా నది ఒడ్డున ఉన్నది. ఇది అన్నవరం అనేది సత్యనారాయణ స్వామి దేవాలయం. ద్రాక్షారామం దక్షిణ కాశీ అని కూడా అంటారు. ద్రాక్షారామానికి మరొక పేరు దక్షిణ కాశీ. ప్రాచీన ఆంధ్రాకు త్రిలింగ దేశం అని పేరు రావడానికి ఈ ద్రాక్షారామం కూడా కారణం. అంతర్వేదం. అంతర్వేది వచ్చేసరికి లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం. ఇది ఎక్కడ ఉన్నది అంటే గోదావరి నది ఒడ్డున ఉన్నది. పశ్చిమ గోదావరి జిల్లా. ఈ పశ్చిమ గోదావరి జిల్లాలో క్షీరారామం, పంచరామాలలో ఒకటి ఈ క్షీరారామం. చాళుక్య భీముని కాలంలో దీనిని నిర్మించారు. ఈ క్షీరారామాన్ని ఎప్పుడు నిర్మించారు? చాళుక్య భీముని కాలంలో నిర్మించారు. ద్వారకా తిరుమల, దీన్ని చిన్న తిరుమల అని కూడా అంటారు. వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయం. ఈ దేవాలయంలో పెనుకొండలో ఉంది. తర్వాత కృష్ణా జిల్లా. కృష్ణా జిల్లాలో ఫేమస్ కనకదుర్గా దేవాలయం. ఇంద్రకీలాద్రి పర్వతం పైన ఈ దేవాలయం ఉంది. కృష్ణానది ఒడ్డున ఈ దేవాలయం ఉన్నది. శ్రీ కాకులేశ్వర స్వామి దేవాలయం. ఈ దేవాలయం ఘంటసాలలో ఉంది. ఈ దేవాలయంలో ఆంధ్ర మహావిష్ణు దేవాలయం అని కూడా అంటారు. ఈ దేవాలయంలో శ్రీకృష్ణ దేవరాయలు అముక్త మల్యాద రచన ప్రారంభించారు. ఇంకొకటి వచ్చేసరికి గుంటూరు. గుంటూరులో వచ్చేసరికి అమరావతి. ఈ అమరావతి ఇది కృష్ణానది ఒడ్డున ఉన్నది. ఇక్కడ అతిపెద్ద బౌద్ధ స్తూపం ఉన్నది. శాతవాహనుల రాజధాని ఏంటి అంటే కూడా అమరావతియే. పానకాల నరసింహస్వామి దేవాలయం మంగళగిరిలో ఉంది. ఇంకొక ముఖ్యమైన ప్రదేశం ప్రకాశం త్రిపురాంతకం. ప్రకాశం జిల్లాలోని త్రిపురాంతకం. ఈ త్రిపురాంతకంలో సింగరాయకొండ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ఉంది. భైరవకొండ, కొండలను తొలిచి శివాలయాలను నిర్మించింది ఎక్కడ అంటే ప్రకాశం జిల్లా భైరవకొండలో. నెల్లూరు జిల్లా ఉదయగిరి శైవక్షేత్రం. శ్రీహరికోట.
బార్ షాహిద్ దర్గా. ఇక్కడ మొహరం రోజున రొట్టెల పండుగ జరుపుకుంటారు. నెల్లూరులో మనం రొట్టెల పండుగ గురించి వింటాం కదా, అదే ఈ బార్ షాహిద్ దర్గా. నేలపట్టు పక్షుల అభయారణ్యం సుల్లూరుపేటలో ఉంది. నేలపక్షుల పర్యారణ్యం ఎక్కడ ఉన్నది? సుల్లూరుపేటలో ఉన్నది. చిత్తూరు. చిత్తూరులో వచ్చేసరికి తిరుపతి ప్రసిద్ధి వెంకటేశ్వర స్వామి దేవాలయం. ఇక్కడ శ్రీకాళహస్తి కూడా ఉంది. స్వర్ణముఖి నది ఒడ్డున ఉన్నది. శ్రీకాళహస్తి ఎక్కడ ఉన్నది? స్వర్ణముఖి నది ఒడ్డున ఉన్నది. శైవ క్షేత్రం ఇది. గుడిమల్లం. దేశంలో అతి ప్రాచీన శైవ క్షేత్రం ఎక్కడ? గుడిమల్లం. శాతవాహన కాలం నాటిది ఇది. కాణిపాక వరసిద్ధి వినాయక దేవాలయం బహుళ నది ఒడ్డున ఉన్నది. ఏ నది ఒడ్డున? బహుళ నది ఒడ్డున. ఇది స్వయంభూ వినాయకుని దేవాలయం. హార్లీ హిల్స్. ఆంధ్రప్రదేశ్లో ఉన్న వేసవి విడి కేంద్రం వచ్చేసరికి హార్స్లీ హిల్స్. కడప ఒంటిమిట్ట కోదండరామస్వామి దేవాలయం, అమీర్ పీర్ దర్గా. నూతన ఆంధ్రప్రదేశ్లోని శ్రీరామనవమి ఉత్సవాలు అధికారికంగా ఇక్కడ నిర్వహిస్తారు. అనంతపురం లేపాక్షి. స్కంద పురాణంలో తెలుపబడిన పాపనాశేశ్వర క్షేత్రం ఇది, లేపాక్షి. కర్నూలు. కర్నూలులో వచ్చేసరికి శ్రీశైలం ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటి. కృష్ణానది ఒడ్డున ఉన్నది. మంత్రాలయం రాఘవేంద్ర స్వామి దేవాలయం తుంగభద్రా నది ఒడ్డున ఉన్నది. అహోబిలం నరసింహస్వామి దేవాలయం నల్లమల్ల కొండల్లో ఉంది. మహానంది మహానందీశ్వరి దేవాలయం. మానవుని అవతారం నుండి నాగరికత అభివృద్ధి చెందే వరకు ఉన్న వివిధ దశలు చరిత్ర. చారిత్రక పూర్వం యుగం, చారిత్రక యుగం, ప్రాచీన శిలాయుగం, మధ్య శిలాయుగం, నవీన శిలాయుగం, లోహయుగం. ప్రాచీన శిలాయుగం వచ్చేసరికి మళ్ళీ పూర్వ ప్రాచీన యుగం, మధ్య ప్రాచీన శిలాయుగం, ఉత్తర ప్రాచీన శిలాయుగం. చారిత్రక పూర్వయుగం. ఈ యుగం కోసం మానవులకు దొరికిన ఆధారాలు తక్కువ. చారిత్రక యుగం. ఈ యుగంలో మానవుడు ఉపయోగించిన ఆయుధాలు లేదా పరికరాల ఆధారంగా విభజించడం జరిగింది. ఈ పరికరాలు అన్నీ కూడా రాతితో చేయబడి ఉన్నాయి. అందుకే వీటికి ప్రాచీన శిలాయుగం, మధ్య శిలాయుగం, నవీన శిలాయుగం, లోహాయుగం అని వచ్చినాయి. ప్రాచీన శిలాయుగం. ప్రాచీన శిలాయుగం వచ్చేసరికి 3 లక్షల నుండి 50,000 మధ్య కాలంలో క్రీస్తు పూర్వం ఉంది. ఇక్కడ ఫస్ట్ ఫస్ట్ ప్రాచీన శిలాయుగంలో ఆహారం సంపాదన కోసం మొదటిగా కొన్ని శిలా పరికరాలను వాడిన కాలం. ఈ కాలంలో మానవుడు కేవలం ఆహారం కోసం వేట మాత్రమే సంపాదన కోసమే చేసేవాడు. అనగా ఈ యుగంలో మానవునికి ప్రధాన వృత్తి వచ్చేసరికి వేట. పూర్వ ప్రాచీన శిలాయుగం. ఈ కాలంలో మానవుడు తయారు చేసిన రాతి పరికరాలు రెండు రకాలుగా ఉన్నాయి. అవి ఒకటి సోహానియన్, ఇది నది ప్రాంతం, వాగుల ప్రాంతంలో ఉండేది. ఇంకొకటి వచ్చేసరికి అషూలియన్, ఇతర ప్రాంతాలలో లభించిన రాతి పరికరాలు. గులకరాళ్లతో తయారు చేసిన పరికరాలను పెబుల్స్ టూల్స్ అని అంటారు. ఈ యుగపు ప్రధాన రాతి పరికరం గొడ్డలి. పూర్వపు చారిత్రక శిలాయుగం పరికరాలు ఆంధ్రాలో అన్ని ప్రాంతాల్లో లభించాయి. అవి బిల్లిస్వర్గ్, గంగుల్, కర్నూలు జిల్లాలోని బేతంచెర్లలో సమీపంలో. ఈ గుహల్లో రాతి పనిముట్లు, జంతువులు ఎముకలతో చేసిన పనిముట్లు లభించాయి. ఈ యుగం మానవులను <clears throat> నీగ్రోబుల్ అని గుర్తించారు. వీరు గుంపులు గుంపులుగా ఉంటూ కొండ గుహల్లో నివసించేవారు. ఉత్తర ప్రాచీన శిలాయుగం. ఈ కాలంలో మానవుడు కనుగొన్న నూతన పరికరం వచ్చేసరికి బ్లేడ్ ఉరి బ్యూరియన్. ఈ కాలానికి చెందిన పరికరాలు బయటపడ్డాయి. ప్రాంతాలు చింతమాను గని, కర్నూలు జిల్లా. గుర్రపు నాడ ఆకారంలో ఉన్న బ్లేడ్లు లభించాయి. ఎర్రగాండ, కర్నూలు, నల్లగొండ్ల, చిత్తూరులో ఈ కాలంలో పరికరాలు లభించాయి. మధ్య ప్రాచీన యుగం. ఈ యుగంలో మానవుడు పరికరాలను తయారీకి ఉపయోగించిన రాయి క్వార్ట్జ్ స్ఫటికం, జస్పర్, చేర్జ్. ఈ రాతిని చిన్న చిన్న ఆకారాలతో పరికరాలుగా మార్చారు. ఈ యుగం పరికరాలను ప్లెక్ ఇండస్ట్రీస్ అంటారు.